తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ Astrolger Suresh Babu గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మనము సిరీస్ వారీగా నక్షత్రాలకి ఈ ఉగాది శ్రీ విశ్వవసనామ సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఎలా ఉంటుందో తెలియజేసుకుంటున్నాం కదా. స్టార్ట్ చేసే ముందు పండగకి సంబంధించి మీ విశేషాలు చెప్పండి.
విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామండి. ఈ సంవత్సరం చాలా మంచి సంవత్సరం అండి, అన్ని సంవత్సరాల కల్లా. ఎందుకంటే పేరులోనే విశ్వవసు అని ఉంది. విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే నివాసం ఉండడం. పెద్ద యూనివర్స్లో మనం ఉన్నాము అన్న ఒక ఫీలింగ్ రావడంతో మన థాట్స్ పెద్దగా అయిపోతాయి. చిన్న చిన్న వాటి గురించి బాధపడమన్నమాట, బంధించబడినట్లు ఉండవు. అంతేకాకుండా విశ్వవసు అంటే సంపద అని కూడా వస్తుందండి. ఈ విశ్వం అంతా సంపదతో నిండి ఉంది అని. అలానే విశ్వవసు అంటే మీనింగ్ అందమైన అమ్మాయి, ఈ విశ్వం అంతా అందమైన ప్రకృతితో ఉంది అని చెప్పేసి మనకి ఇది సంవత్సరం యొక్క మీనింగ్ అండి. అలానే మనకి రాశి ఫలాలు కూడా నేను చూసిన ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. ఇందులో ఒక్క రెండు రాసులు తప్ప దాదాపు అన్ని రాసులు సమానంగా ఉన్నాయి, లేదంటే బాగున్నాయండి.
సో సురేష్ బాబు గారు, శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో అనురాధ నక్షత్రం వారికి ఎలా ఉంటుందండి?
సో అనురాధ నక్షత్రం కనుక చూసుకుంటే మనకి ఈ నక్షత్రం జస్ట్ ఇంట్రడక్షన్ అండి. మనకి మహానక్షత్రాలని కొన్ని నక్షత్రాలు ఉంటాయి.
ఓకే,
ఈ అనురాధ నక్షత్రం అందులో ఒకటి. నేను ఫస్ట్ ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఇంటర్వ్యూ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ నేను చేసింది అనురాధ నక్షత్రంలోంచి. నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన అనురాధ నక్షత్రం అనమాట. ఇంత దూరం జర్నీ వచ్చిందనమాట. ఈ నక్షత్రానికి అంత పవర్ ఉంటుంది.
అంత పవర్ ఉందంటారా?
అంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఎందుకు మహానక్షత్రం అన్నారంటే, ఈ నక్షత్రంలో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎలాంటి అమ్మాయిని చేసుకున్నా ఎలాంటి అబ్బాయిని చేసుకున్నా కంపాటబిలిటీ అయిపోతుంది మ్యారేజ్. చాలా ఈజీగా కంపాటబిలిటీ అయిపోతుంది. అందుకని దీన్ని స్టార్ ఆఫ్ సక్సెస్ అంట. సక్సెస్ కావాలంటే ఈ నక్షత్రం పట్టుకోవాలి. ఎవరైనా కనుక మేము కన్ఫ్యూజన్లో ఉండి సక్సెస్ కొంచెం దూరంలో ఎడంగా ఉన్నాము, వస్తుందా లేదని టెన్షన్లో ఉన్నప్పుడు వీళ్ళు పక్కన పెట్టుకుంటూ వచ్చేస్తుందండి.
సో వాళ్ళ పవర్ అంతా వీళ్ళకి వచ్చేస్తుందండి.
ఉంటుందండి. అందుకని మనకి నక్షత్రాలు తెలుసుకోండి. ఎవరి నక్షత్రం అయితే తెలుసుకొని మనం పనిచేస్తాం, ఆ నక్షత్రకి అయితే పాప జ్ఞానం, పాపరహిత అంటనమాట. మనం చేసిన వర్క్లో దోషాలు ఉంటాయండి. ఆ దోషాలు లేకుండా ఉండాలంటే ఈ నక్షత్ర జ్ఞానం ఉండాలంట. దోషాలు ఎప్పుడైతే వస్తుందో మనకి సక్సెస్ రాదు, విఘ్నాలు వస్తాయి. ఎప్పుడైతే విఘ్నాలు వస్తుందో లక్ష్మీ మనకు రాదు. అందుకని చెప్పేసి మన మహర్షులు ఎందుకు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారంటే ఈ జ్ఞానం ఉండాలి. మన చుట్టూ ఉన్న జనాలను మనం పట్టుకోవాలి, అప్రాపరేట్గా వాడుకోవాలన్నమాట. మనం ఇప్పుడు మనకి జాబ్ డిస్క్రిప్షన్ అంటాం, కంపెనీలలో జేడీ అంటాము, రకరకాల పేర్లతో అంటాం. హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్లో రకరకాల థియరిటికల్, కోగ్నిజెంట్, అవి రకరకాలు ఇవన్నీ ఉంటాయండి. ఈ మనకి చదువుతూ ఉంటాం మోడర్న్ సైన్స్లో. ఇది ఇప్పుడు ఈ నక్షత్ర గణం బియాండ్ that అనమాట. దానికంటే ఇంకా పవర్ఫుల్ ఇది. మన వాళ్ళు ఇదే చెప్పుకునేవాళ్ళు, నీ నక్షత్రం ఏంటి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ నక్షత్రం నువ్వు ఈ పని చేయి, నువ్వు ఇక్కడ ఉంటూ ఆ కనెక్షన్స్ డాట్స్ భలే చేసేవాళ్ళు అండి. అందుకని until recently India was the richest country.
ఆ సిస్టమ్ వాళ్ళు ఫాలో అయ్యారండి. సో వెరీ వెరీ బ్లిస్ఫుల్గా అన్నీ వచ్చేస్తాయి. బ్లిస్తో చేస్తే ప్రతిదీ సక్సెస్ అనండి. ఏడుస్తూ చేస్తూ, అనుమానం చేస్తూ, మా బాస్ చెప్పాడని బాధపడుతూ చేస్తే ఆ వచ్చిన డబ్బులు కూడా వీళ్ళకి ఏం ఉపయోగం ఉండదండి.
ఎస్, అంతే కదా.
అంతే కదండి. ఈ అనురాధ నక్షత్రం గురించి స్టార్ ఆఫ్ సక్సెస్ అని చెప్పాలి. పవర్ టు వర్షిప్, మనలో భక్తి జ్ఞానం రావాలంటే వీళ్ళని పట్టుకోవాలి. అందుకని చెప్పేసి ఆ ఇంట్లో అనురాధ నక్షత్రం వాళ్ళు పుట్టిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ టక్కని చేసుకోమంటే ఎందుకంటే రీజన్ ఇదేనండి. ఎందుకంటే వాళ్ళు భక్తిగా ఉంటారు అన్నమాట. వీళ్ళు ఉండటం వల్ల భక్తి బాగుంటుంది ఆ ఇల్లంతా. తర్వాత వీళ్ళు కైండ్నెస్, కోఆపరేషన్, డివోషన్ వీళ్ళలో వచ్చేస్తుంది అనమాట. మనం ఏమంటామంటే 99% కష్టపడ్డాము, 1% ఆగిపోయింది, సక్సెస్ రావట్లా. వీళ్ళకేంటి డివోషన్ తీసుకొచ్చేస్తారు అనురాధ నక్షత్రం వాళ్ళు, బ్లిస్ తీసుకొచ్చేస్తారు. ఆ ఇంట్లో ఆ కోడలు ఈ నక్షత్రంలో పుట్టిన ఇల్లంతా ఒక మంచి వాతావరణంతో నిండిపోయి ఉంటుందండి. మంచి నక్షత్రం ఇది. మనకి ఈ సంవత్సరం కనుక చూసుకుంటే వీళ్ళకి మార్చి నుంచి జూన్, తర్వాత జూలై నుంచి అక్టోబర్, నవంబర్ నుంచి ఫిబ్రవరి, ఇలా కనుక మనం చూసుకుంటే 3 సీజన్లో 3 కాలాలు చూస్తే వీళ్ళకి ఫస్ట్ది వీళ్ళకి ధనలాభం చాలా చక్కగా ఉంటుంది. తర్వాత కూడా ధనలాభం, తర్వాత కూడా అంత ధనలాభం. అంటే ఈ నక్షత్రం వాళ్ళకి, అనురాధ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ధనలాభంతో ఎక్కువగా ఉంది.
ఓకే.
లాస్ట్ ఇయర్ వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టమ శని ఉండటంతో వీళ్ళు మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ సంవత్సరం అదంతా పోయేది చాలా బాగుంటుంది. మనకి గ్రహాలు, ఈ మేజర్ గ్రహాలు గురువు, శని, రాహు, కేతులు కనుక చూస్తే వీళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో మనం చూద్దాం. మనం చూస్తే వీళ్ళకి గురువు ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి, శని వీళ్ళకి సంపదలు ఇస్తున్నారు. రెండోది రాహు వల్ల ధనలాభం, సర్వజన పూజ్యం ఉంటుంది. కేతు వల్ల హెల్తీగా ఉంటారు. అయితే ఒక్కొక్క గ్రహం వీళ్ళకి ఇబ్బంది పెడుతుంది. అది కూడా వచ్చేటప్పటికి గురువు అండి వీళ్ళకి దేహ పీడనము, మరణము అని చూపిస్తుంది. అది కూడా ఆగస్టు వరకు హెల్త్ వాళ్ళ ఫిజిక్ వీళ్ళకి సహకరించదు. తర్వాత వచ్చేటప్పటికి మరణ తుల్యము అని చెప్తారు. అంటే ఆగస్టు నుంచి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని విషయాలు మిషన్లు వీళ్ళు చేయాల్సిన తలపెట్టిన పనులు వాటిలో ఆటంకాలను చేసి అవి మొత్తం తీసుకెళ్ళిపోయి విత్డ్రా అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని వీళ్ళు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది.
రైట్. సో మరి ఏం రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంటారు?
వీళ్ళు గురువు గారిని గట్టిగా పట్టుకోవాలి.
ఓకే.
గురువు గ్రహాన్ని వాళ్ళకి చదువు చెప్పిన గురువులకి వీళ్ళకి బట్టలు పెట్టడము, వాళ్ళకి చెప్పులు ఇవ్వటము, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవటము, ఏదైనా పని చేసే ముందు ఆస్ట్రాలజర్ని కలవటము, వాళ్ళని అడిగి సలహా తీసుకొని వెళ్ళిపోవటం, బ్లైండ్గా చేయకుండా. అలానే భగవద్గీతలో 2 శ్లోకాలు, ఒక శ్లోకం పర్ డే చదువుకుంటూ వెళ్ళిపోతుంటే నారదుడు, తుంబురుడు, వాసుకి, అనంతుడు, శేషుడు వచ్చేసి వీళ్ళ చుట్టూ ఉంటారంట. ఇది ఫలశ్రుతి అండి. చూడండి, మన పెద్ద పెద్ద ఏం చేయాలి, చిన్న చిన్న పనులే భక్తిగా చేసుకుంటూ పోవాలండి లైఫ్లో. ఒక ఒక చిన్న మంత్రం, ఒక చిన్న శ్లోకం చాలండి మనకు ఆదర్శంగా ముందుకెళ్ళిపోవటానికి. ఈ అష్టాదశ పురాణాలు, వేదాలు ఇది కాదండి, ఇది ఒక చిన్న చాలన్నమాట. అలా వీళ్ళు చేసుకుంటూ ఉంటే చక్కగా వీళ్ళకి గురువు యొక్క జ్ఞానం వస్తుంది. నారద మహర్షి మన దగ్గర ఉంటే మనకు లేనిదే ఉందండి. తుంబురుడు, ఆదిశేషు వీళ్ళంతా యోగులండి. మీకు ఆదిశేషు మహాయోగి ఆయన.
ఆయన అవతారమే పతంజలి మహర్షి. మన పతంజలి చెప్పుకుంటాం కదండి, పతంజలి యోగ సూత్రాలు ఆదిశేషువే ఇక్కడ పతంజలి మహర్షిగా ఎత్తేసి ఆ యొక్క యోగ జ్ఞానంతో ఆ సూత్రాలు రాస్తారనమాట. యోగాకి అంత పవర్ ఉంటుంది. అందుకని ఇలాంటి వాళ్ళంతా కావాలంటే మనకి ఏం చేయాలంటే భగవద్గీత డైలీ 2 శ్లోకాలు చదువుకుంటే పోతే సరిపోతుందంటే.
మరి
అందుకని చెప్పేసి గురువులకి నమస్కరించుకోవటం, ఆశ్రమాలు వెళ్ళటం, అక్కడ కోర్సులు చేయటం, ఆ ఆశ్రమంలో 2-3 రోజులు ఉండటం, చక్కగా అక్కడ వాళ్ళందరికీ ఏదైనా దానం చేయటం, పసుపు బట్టలు వేసుకోవటం, శనగలు దానం చేయటం, మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవటం. తర్వాత మనకి వెరీ వెరీ పవర్ఫుల్ గుంటూరు దగ్గర కోటప్పకొండ దక్షిణామూర్తి క్షేత్రాన్ని దర్శించుకోవటం, అక్కడ గురుగ్రహానికి సంబంధించి హోమం చేస్తారు గురువారం గురువారం. ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇవి కాకుండా వీళ్ళు సహజంగా ధనం బాగా రావాలండి. ఈ నక్షత్రం వాళ్ళకి ధనం చాలా ఫ్లో ఉండాలి.
ఉండాలి.
ఇంకా లేదు అంటే సంథింగ్ ఏదో డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది, మహాలక్ష్మీదేవి అమ్మవారి మీద కోపం వచ్చో, లేదంటే వీళ్ళు ధనాన్ని కర్మ అంటారు చూడండి, విపరీతంగా ధనాన్ని అవమానించడం సంథింగ్ చేస్తుంటారు.
మరి
కాబట్టి వీళ్ళు సింపుల్గా కనుక చేసుకుంటే వీళ్ళకి వెండి ప్రమిదలో ఆవు మనకి ఏం చేస్తారంటారంటే ఆవు నెయ్యి పోసి ఒక 41 రోజులు ఇంట్లో వెండి దీపంలో ఆవు నెయ్యి వెలిగించి కనకధారా స్తోత్రం కనుక చదువుకుంటే చాలా చక్కగా ఉంటుంది. లేదు అంటే కుబేరు పాశుపత హోమం కానీ అభిషేకం కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇంటితో పాటు హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికైనా కనుక సరిగా లేకపోతే అమృత మృత్యుంజయ పాశుపత హోమము లేదా అభిషేకం కనుక చేయించుకుంటే ఆ ఇంటి వాతావరణం అంతా చాలా బాగుండి హెల్త్ అంతా ఇంప్రూవ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
right, thank you so much Suresh Babu గారు. అనురాధ నక్షత్రం వారికి శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.